నష్టం ఏమిటి? సంతానమే లేకపోతే నష్టం ఏమిటి? పెళ్ళే కాకపోతే నష్టం ఏమిటి? శుకుణ్ణి ఉదాహరణగా చెప్పాడు. పుత్రులు లేని ఆ శుకునకున్ పాటిల్లేనే దుర్గతులు. వ్యాసుని కుమారుడైన శుకుడు కేవల జ్ఞానంతో మోక్షం పొందాడే. అంత దూరము పోనేలా అబ్జనాభ. రమణ మహర్షికి సంతానం ఉందా అండి? జిడ్డు కృష్ణమూర్తి గారికి సంతానం ఉందండి? వివేకానందుడికి సంతానం ఉందండి? పెళ్ళైన దంపతులు శారదా రామకృష్ణులు బ్రహ్మచర్యం పాటించారే, వారికి సద్గతి కలగదా? వేరే చెప్పాలా? వేరే చెప్పాలా? వారి జీవితం వల్ల, వారి మాటల వల్ల మనమే ఆనందంగా ఉన్నామే, వారెంత ఆనందంగా ఉన్నారు. శారదా రామకృష్ణులు వాళ్ళ వయస్సులు, వాళ్ళ మధ్యలో వయోభేదం 17 ఏళ్ళు. తనకంటే 17 ఏళ్ళు పెద్ద ఆయన చేసుకుంది శారదాదేవి. ఆయన పెళ్ళెప్పుడే చెప్పేశాడు. ఆయన పెళ్లి చూపుల్లోనే, ఇగో ముందే చెబుతున్నాను, నేను బ్రహ్మజ్ఞానం కోసం తపస్సు కోసం పుట్టా, అందుకు నాకు సహకరించాలి, నాతో పాటు నువ్వు కూడా జ్ఞానం పొందాలంటే రా, లేదు పిల్లలు మనవాళ్ళు మినపరాళ్ళు అన్నావా నీ ఇంట్లో కూర్చో, నాకు అవసరం లేదని చెప్పాడు. నాకు అదే కావాలని వచ్చింది. ఉంటారండి, గంతకు తగ్గ బొంతానంటే జ్ఞానికి తగిన జ్ఞాని దొరుకుతారు. ఆ పట్టుదలతో ఉండాలి. దొరికిన వాళ్ళని చేసుకోవడం కదా, ఆ పట్టుదలతో ఉంటే దొరుకుతారు. లేకపోతే మనకు యోగం లేదనుకుని వదిలేయాలి. సంతానం కలగడం గొప్ప విషయం కాదండి. ఒక రహస్యం చెప్పనా, బాకీ ఉన్న వాళ్ళకే సంతానం కలుగుతారు, ఎవడికి బాకీ లేని వాడికి సంతానం కలగరు. సంతానం లేరు అంటే ఎవడికి మనం బాకీ లేం, రుణానుబంధ రూపేణ తీసిపారాయి. అంతే సంతానం లేని వాళ్ళు ఎవరినా ఏమయ్యా పిల్లలు లేరంటే నేను ఎవడికి బాకీ లేను రా, నువ్వు బోళ్ళు మందికి బాకీ ఉన్నావని కాలు ఊపేయండి, గొడవ ఉండదు. ఎందుకు అవమానపడాలి, ఎందుకు ఇబ్బంది పడాలి? సమాధి అని హాయిగా ఉన్నాయి శాస్త్రాలన్నీ. ఏంటా గొప్ప సంతానం ఉండడం బోర్డు, అందులో ఈవేళ సంతానమా? ముందు సంతానం, తర్వాత సంతాపం. ఏదో మీటింగ్ పెట్టి ఫాలోడ్ బై డిన్నర్ అంటారే, సంతానం ఫాలోడ్ బై సంతాపం. ఎవడు సుఖంగా ఉన్నాడండి? ఆ పక్క నుంచి మళ్ళీ కన్న దగ్గర నుంచి వాళ్ళ గురించి ఏడిపోయినాయి. నిజం సంతానం లేకపోవడం దుఃఖమని ఎక్కడా చెప్పాలా, దాని గురించి ఆలోచించక్కల. బోళ్ళు మంది అనాథలమ్మ దేశంలో లక్షల మంది ఉన్నారు. సంతానం లేని వాళ్ళు ఆ ఇద్దరిని తెచ్చుకుని పెంచుకోండి, భారత మాత సంతోషిస్తుంది, భారత మాత సంతోషిస్తుంది. తెచ్చుకోవచ్చు, ఇద్దరిని పెంచుకోవచ్చు, దేశంలో ఉండే సమస్యలన్నీ తీరిపోతాయి, మనకి పుణ్యం దక్కుతుంది. ఓ సొంతం సొంతం సొంతం, యథ శరీరం సొంతమైనందుకు చస్తున్నాం రోగాలతోటి, ఇంకా సంతానం సొంతం ఎక్కడ? ఇంకా వాళ్ళ కోసం ఎన్ని వందల కోట్లు సంపాదించి ఎక్కడ తెరిపి అనేది ఉండదు. ఇంకా సరిపోదు, తోడళ్ళతోనూ మేనళ్ళతోనూ పోల్చుకోవడమే. దానికి సమాధానం భీష్ముడి కథ. సంతానం లేకపోతే ఏమైంది నాకు? నా బ్రహ్మచర్యం ఉంది, నా దైవభక్తి ఉంది, నా జ్ఞానం ఉంది, వీటన్నిటి వల్ల నాకు సద్గతులు ఖాయం.